ప్రకృతి కవి జయరాజు నిర్వహిస్తున్న ప్రకృతి వైజ్ఞానిక యాత్రతో పాటు కొనసాగుతున్న మరొక వ్యక్తి గంజి ఈశ్వరలింగం గారు. ఆయన శరీర దానం మీద, అవయవాల దానం మీద, మొత్తంగా ఆర్గాన్ డోనర్స్ గురించి ప్రచారం చేస్తూ ఈ యాత్రలో కొనసాగుతున్నారు. ఈ శరీర అవయవ దానాల మీద ఈశ్వరలింగం గారు ఏం ప్రచారం చేస్తున్నారు? సార్ నమస్తే.
నమస్తే సార్.
సంతోషం సార్.
నమస్తే సార్.
చెప్పండి, నేత్ర శరీర దానాలకు సంప్రదించండి అని వేసారు మీరు ఇది.
అవును.
సో యాత్రలో దీని మీదనే ప్రచారం చేస్తున్నారా మీరు?
అవును అవును సో నమస్తే సార్, నా పేరు గంజి ఈశ్వర్లింగం, ఫౌండర్ ప్రెసిడెంట్ ఆఫ్ అమ్మ నేత్ర అవయవ శరీర దాన ప్రోత్సాహకుల సంఘం, హైదరాబాద్.
సార్ చెప్పండి, దాని గురించే చెప్పండి. ఓకే.
ఇప్పుడు ప్రకృతి వైజ్ఞానిక యాత్ర జనవరి ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఈ సైన్స్ డెవలప్మెంట్, సైన్స్ అవేర్నెస్, రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ అవేర్నెస్, చెట్లను నాటండి, ప్రకృతిని కాపాడండి, అలాగే రక్తదానం, నేత్రదానం, అవయవదానం, శరీరదానం మీద ఈ అన్ని medical college, engineering college, nursing college, schools అన్నిట్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము.
ఓకే.
ఈరోజు మేము నాగార్జున సాగర్కి వచ్చాము అవేర్నెస్ కోసము.
ఓకే.
ఇప్పటివరకు మా సంస్థ ద్వారా రెండు వేల నూట నలభై మూడు కార్నియాస్ కళ్ళు సేకరించి ఆంధ్ర, తెలంగాణలో ఉన్న కార్నియా అంధితులకు ట్రాన్స్ప్లాంటేషన్ చేసి కొన్ని వేల మందికి కంటి చూపు ఇవ్వడం జరిగింది.
ఓకే.
అలాగే బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తుల నుంచి పన్నెండు కిడ్నీలు, సిక్స్ లివర్స్, ఒక హార్ట్ తెలంగాణ జీవన్ ద్వారా పేషెంట్లకు ట్రాన్స్ప్లాంటేషన్ చేయటం జరిగింది.
ఓకే. ఓ జీవన్ దాన్ ప్రోగ్రామ్ ద్వారా.
తెలంగాణ జీవన్ ద్వారా ట్రాన్స్ప్లాంటేషన్ చేసినాము.
ఓకే.
అలాగే రెండు వందల ముప్పై ఐదు డెడ్ బాడీలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్న మెడికల్ కాలేజ్ వైద్య విద్యార్థుల పరిశోధన కోసం డొనేట్ చేయడం జరిగింది.
రెండు వందల ముప్పై ఐదు.
రెండు వందల ముప్పై ఐదు డెడ్ బాడీలు.
ఓ గ్రేట్.
నిన్ననే ఒకటి గాంధీ మెడికల్ కాలేజీకి ఇచ్చాం. నిన్ననే ఒక కంటి డాక్టర్ మన మన సంస్థ ద్వారా ఈ రెండు వందల ముప్పై జరిగినాయి.
అంటే మన సంస్థ తరపున కోఆర్డినేట్ చేస్తారు. ఓకే.
మన సంస్థ ద్వారా ఈ eye donation, organ donation.
Okay.
హైదరాబాద్లో రెండు స్కిన్ డొనేషన్లు కూడా చేశాం. కొత్తగా ఇప్పుడు స్కిన్ బ్యాంక్ కూడా హైదరాబాద్లో పడింది.
ఓకే.
ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో స్కిన్ బ్యాంక్ పెట్టారు.
ఓకే.
ఎవరికైతే అగ్ని ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, యాసిడ్ ప్రమాదంలో జరిగిన పేషెంట్లకి ఈ స్కిన్ ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు.
అవును అవును ప్లాస్టిక్ సర్జరీ చేస్తారుగా.
ఈ స్కిన్కి ఒక గొప్ప ఇదిగా ఉంది. ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రిజర్వ్ చేసుకోవచ్చు మనం ఈ స్కిన్ని.
ఓకే.
మిగతా అట్లా ఉండవు. అయితే ఇప్పుడు మనము ఇంకా రెండు వందల పదకొండు awareness programmes schools, college, N G Os, senior citizens, మహిళా సంఘాల్లో ఇవన్నిటికి అవేర్నెస్ చేస్తున్నాము మేము.
Okay. ఓకే.
రక్తదానం, అవయవదానం, శరీరదానం, అవయవదానం ఇవన్నీ చేస్తున్నాము.
ఓకే.
ఇది
సో ఈ యాత్రలో దాని గురించి ప్రచారం చేస్తారా మీరు? యాత్రతో ఎందుకు కొనసాగుతున్నారు?
అది యాత్ర అంటే ఇది రక్తదానం, నేత్రదానం హండ్రెడ్ పర్సెంట్ సైన్స్.
అవును.
సైన్స్ చాలా ప్రజల్లో మనకి చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి, సెంటిమెంట్లు.
అవును. <chuckles> అవును.
దానివల్ల మనం ఎందుకు పనికిరాని బాడీ కానీ కళ్ళు కానీ మట్టిలు పెట్టి బురద చేసేస్తున్నాం, కాల్చి బురద చేస్తున్నాం.
చేస్తున్నారు. అవును.
ఎందుకు పనికిరాని ఎందుకు పనికిరాని అవయవాలు మాకు ఇవ్వండి.
హ్మ్.
అట్లా ఇప్పుడు మన భారతదేశంలో పదకొండు లక్షల మంది కార్నియా బాధితులు ఉన్నారు.
<chuckles> ఓకే. ఓహ్!
కళ్ళు కనక కనపడక వెయిటింగ్ చేస్తున్నారు.
కనపడక కనపడక. హుహు.
అసలు ఏం చేస్తున్నాము, ఇప్పుడు రెండు కళ్ళు తీసినా నలుగురికి పెడుతున్నాం.
నలుగురికి.
లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ టెక్నాలజీ ఇంతకుముందు రెండే వాళ్ళకి ఇద్దరికే పెట్టేవాళ్ళు, ఇప్పుడు నాలుగు.
హుహు. ఓకే. హుహు.
ఎందుకంటే వెయిటింగ్ ఎక్కువ ఉంది కదా, అది కూడా ఒక్క కన్ను ఒకరికే పెడతాము, ఎందుకంటే వెయిటింగ్ ఎక్కువ ఉంది కదా, కనీసం ఒక చూపు అని వస్తే చాలు వాళ్ళు బతుకుతారు కదా, అందుకోసం నలుగురికి పెడుతున్నాం.
అవును. ఓకే. ఒకటేసారి రెండు కాకుండా. అవునవును. అవును. ఓకే. హుహు.
అట్లా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం.
సో, అందుకని ఈ వైద్య వైద్య ప్రకృతి యాత్రలో ప్రచారం.
ప్రకృతి యాత్రలో ఇది కూడా సైన్స్ ప్రచారం చేస్తున్నాము.
ఓకే.
ఇది ఇది కూడా ఒక సైన్స్, ఎందుకంటే వేస్ట్ చేస్తుంటారు.
ఇక్కడ ఏమైనా డోనర్స్ ముందుకొచ్చి మీకేమైనా పే అప్లికేషన్స్ వస్తున్నాయా?
వస్తూనే ఉన్నారు, ప్రతి వస్తున్నారు, ఇస్తూనే ఉన్నారు, కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటున్నారు, మేము సంప్రదిస్తాం సార్, మేము చేస్తాం సార్ అని ఆల్రెడీ రాస్తున్నారు, చేస్తున్నారు, ఇదని కూడా చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇందులో ఈ అపోహ ఏముందంటే, నేను నా వయసు ఇప్పుడు అరవై ఆరు, నా అరవై ఐదు సంవత్సరాల వరకు నేను బ్లడ్ డొనేషన్ చేస్తూనే ఉన్నాను, ముప్పై ఎనిమిది సార్లు చేశాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చాలా అపోహ ఉంది, బ్లడ్ డొనేషన్ చేస్తే నీరసం అయిపోతాను, చేత కాదు, నా ఇంకా ఏదేదో అపోహలు అనుమానాలు ఉండేవి.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
రక్తం ఇస్తే ఇంకా మన శరీరం యాక్టివ్ అవుతుంది, కొత్త పాత రక్తం పోయి కొత్త రక్తం వస్తుంది, అన్ని అవయవాలు అన్ని హిమోగ్లోబిన్ ఇంకా అభివృద్ధి చేస్తుంది.
ఓకే. అవును. హ్మ్. ఓకే. హుహు.
అది కూడా నేను అవేర్నెస్ చేస్తాను యూత్కి.
హుహు.
ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు మనం బ్లడ్.
ఓకే. హ్మ్.
చాలామందికి చాలా తెలియదు బ్లడ్.
అవునవును. అవును. ఇప్పుడు body donation ప్రాసెస్ చెప్పండి ఒకసారి. ఎందుకంటే చాలా మందికి చాలా అపోహలున్నాయి.
Main main yes ఎస్ మనం చనిపోయిన తర్వాత కూడా మన శరీరము వైద్య విద్యార్థులకు పనికొస్తుంది.
main అది కాబట్టి. హ్మ్. హ్మ్.
మనకు తెలియక మనం మట్టిలో పెట్టి వేస్ట్ చేస్తున్నాము, కాల్చి బూడిద చేస్తున్నాము.
ఓకే. హ్మ్.
మన భారతదేశంలో ఎన్ని చాలా మెడికల్ కాలేజీ పెరిగిపోయినాయి, మెడికల్ సీట్లు పెరిగిపోయినాయి, కానీ బాడీ ఇవ్వడానికి ముందుకు రావట్లేరు.
అవును. హ్మ్.
బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఐస్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, ఆర్గాన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు, బాడీ ఇవ్వడానికి ముందుకు రావట్లేరు.
ఓకే. ఓకే. రాట్లేదు.
కానీ కాలేజీలు పెరిగినాయి, సీట్లు పెరిగినాయి. పాపం వాళ్ళకు as per medical council, national medical council ప్రకారం ఒక కాలేజీకి ఒక సంవత్సరానికి పది నుంచి పదిహేను డెడ్ బాడీలు కావాలి, పది నుంచి పదిహేను డెడ్ బాడీలు.
హ్మ్. హ్మ్. హుహు. అవసరం. ఓహ్!
కానీ అక్కడ ఒకటి రెండు కూడా రావట్లేదు వాళ్ళకి.
ఓకే.
మరి ఇప్పుడు సమాజానికి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ తయారు కావాలంటే వాళ్ళకి సఫిషియెంట్గా బాడీస్ మీద పరిశోధన చేయాలి, స్టడీ చేయాలి.
అవును. మానవ శరీరం గురించి తెలియాలిగా.
అనాటమీ డిసెక్షన్ వాళ్ళు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయరే ఉంటుంది వాళ్ళకి అనాటమీ.
<chuckles> ఓకే.
దాని మీద పరిశోధన చేస్తే దానికోసమని మేము ముఖ్యంగా మెయిన్గా బాడీ డొనేషన్ మీదనే కేంద్రీకరిస్తున్నాం ఈ దాంట్లో ప్రాసెస్లో.
హ్మ్. ఓకే. అంటే ప్రాసెస్ చెప్ప ప్రాసెస్ ఏంది?
ప్రాసెస్ అంటే ఇప్పుడు ఒక అప్లికేషన్ ఉంటుందండి, ఆ అప్లికేషన్ ఫిలప్ చేయాలి, ఆ ఫోటో ఒకటి, ఆ Aadhaar card, family members Aadhaar card జిరాక్స్లు పెట్టి అందరు సంతకాలు చేసి ఇవ్వాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. ఓకే.
ఇది ప్రాసెస్. I don't
so, మనిషి చనిపోయినంక ఏలోపు మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి?
చని చనిపోయిన ఆరు గంటలు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి.
ఏలోపు హ్మ్. ఓకే.
ఎండాకాలం అయితే నాలుగు గంటలు, వర్షాకాలం చలికాలం అయితే ఆరు గంటలు, ఫ్రీజర్ బాక్స్లో పెడితే ఇరవై గంటలైనా మమ్మల్ని ప్రాబ్లం సంప్రదించవచ్చు, ఇబ్బంది లేదు.
హుహు. ఓకే. ప్రాబ్లమ్ లేదు. ఇబ్బందేం లేదు. ఓకే.
ఇరవై ప్రిజర్వ్ బాక్స్లో పెట్టినా కూడా ఇరవై గంటల వరకు కూడా మనకి డొనేట్ చేయొచ్చు.
హ్మ్. హుహు. ఓకే. చేయొచ్చు.
ఇది మనకు ప్రాసెస్. అంటే చాలామందికి అపోహలు ఉన్నాయి.
ఓహో! అవును.
ఈ సెంటి ఈ ఈ ఈ కళ్ళు ఇస్తే వచ్చే జన్మలో గుడ్డివాడు పుడతామేమో, ఇంకా స్వర్గము నరకము పూర్వజన్మ మరో జన్మ వల్ల ఇదే.
<laughs> <laughs> ఓకే. అవును. హ్మ్.
కానీ మనం ఒక మంచి పని చేస్తున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు పుట్టిన కానీ చనిపోయే వరకు డాక్టర్ తోటి అవసరం మనకి.
హ్మ్.
ఏ రోగం వచ్చినా మనం డాక్టర్ దగ్గరికే పోతాం.
అవును.
డెత్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా డాక్టరే ఇస్తాడు, వేరే వాళ్ళు నువ్వు నేను ఇవ్వలేము కదా.
అవును. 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 అవును.
వాడు సెట్ చేసి ఈయన బతుకున్నాడా చెతుకున్నాడా అని ఇవ్వాలి. ఏ అందుకోసమే డాక్టర్ అవ కావాలంటే ఇదే.
హ్మ్.
ఇంకోటి, there is a no medicine in the world without anatomy.
హ్మ్.
There is a no medicine in the world without anatomy.
okay. హ్మ్.
Anatomy లేని ఏ మందు తయారు తయారు కాదు.
కాదు.
ఇంజక్షన్ తయారు చేయాలన్నా, టాబ్లెట్ చేయాలన్నా, వ్యాక్సిన్ తయారు చేయాలన్నా పరిశోధన చేయాలి, are and D చేసిన తర్వాతనే సమాజానికి ఆ మందు వస్తుంది.
అవును. అవును. okay. అవును.
కాబట్టి బాడీ డొనేషన్ అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఎక్కడైనా మన ఇండియా మొత్తంలో, ఒక ఆంధ్ర తెలంగాణ కాదు, ఇండియా మొత్తంలో బాడీ డొనేషన్ చాలా షార్టేజ్ ఉంది మెడికల్ కాలేజ్.
ఓకే. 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 ఓకే.
ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ కూడా కావాలంటే నేను చెప్ చెప్తాను.
ఇంకెవరైనా కాంటాక్ట్ చేస్తారా? చెప్పండి. చెప్పండి సార్.
ఎవరైనా eye donation, organ donation, body చూడాలి అంటే మా నెంబర్ని సంప్రదించండి.
హ్మ్. Okay.
Nine four nine one zero seven four nine four zero, Ganji Eswarlingam. ఇంకొక నెంబర్ కూడా ఉంది చెప్పండి.
చెప్పండి.
ఇంకొక నెంబర్ కూడా ఉంది, రాసుకోండి. Nine double five zero eight nine four nine four zero.
Okay. Thank you sir.
Thank you, thank you sir. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Right. Okay sir. Okay.